ఇంటి ముందర బాదం చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. కాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. చూడండి కాయలు చూడండి,
Ube ketterin sob chadgi.
చాలా కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. రోజు రాలిపోతా ఉన్నాయి కాయలు అయితే. చూడండి అన్నీ రాలిపోయినాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దదిగా ఉందో మా చెట్టు. వీడు మల్లి చెట్టు కూడా చూడండి ఫ్రెండ్స్, మా గార్డెన్లో పూల సీజన్ అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడు మళ్ళీ మొగ్గలు వస్తాయి చిన్న చిన్నవి. భలే పూలు కాసింది ఫ్రెండ్స్, సీజన్ అయిపోయింది. జామ చెట్టు చూడండి ఫ్రెండ్స్, చూడండి మా చెట్ల జామకాయలు చూడండి. ఇవి ఇంకా పెద్ద సైజ్ అవుతాయి జామకాయలు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎంత ఉన్నాయి మా చెట్ల జామకాయలు. సైజ్ అయితే ఇంకా పెద్ద అవుతాయి ఫ్రెండ్స్ అవి. చూడండి అటు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దది ఉంది కాయ. అటు చూడండి ఫ్రెండ్స్, ఇడైతే పెద్ద కాయ ఉంది ఈడ. చూడండి మా చెట్లో కాయలు చూడండి ఎంత బాగున్నాయో. అవి ఇంకా పెద్ద సైజ్ అవుతాయి ఫ్రెండ్స్ కాయలు అయితే. మందారం చెట్టు చూడండి ఫ్రెండ్స్, మొగ్గ చూడండి. ఈ పూలు అయితే భలే బాగుంటాయి ఫ్రెండ్స్, మందారం పూలు చూడండి ఎంత బాగున్నాయో. చూడండి పూలు ఎంత బాగున్నాయి మా చెట్లో అయితే మందారం పూలు. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందర అయితే ఇది కాయలు చూడండి ఎంత బాగున్నాయో. చూడండి మా ఇంటి ముందర అయితే ఇది చిన్న చిన్నవే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా పెద్ద సైజు అవుతాయి ఇవి. పరింద చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కాయలు అయితే. మన చిన్న చెట్లు అయితే చూడండి, అవి ఇంకా అయితే తేరింది. అవి కాయలు అయితే పచ్చిగానే ఉన్నాయి చూడండి. ఈ సైజు ఇంకా పెద్దవి అవుతాయి ఫ్రెండ్స్. చిన్న చెట్లోనే చూడండి కాయలు ఎంత బాగున్నాయి చూడండి. దానిమ్మ చెట్టు చూడండి ఫ్రెండ్స్, హైబ్రిడ్ ఇది. చిన్న చిన్న కాయలు ఎర్రగా ఉంటాయి గింజలు అయితే. కాయలు చూడండి, రెండు కాయలు అయితే ఉన్నాయి మా చెట్లో. చూడండి ఫ్రెండ్స్, కాయ ఎంత ఎర్రగా ఉందో చూడండి. హైబ్రిడ్ కాయ అది. చిన్న చెట్లోనే బాగా కాయినాయి ఫ్రెండ్స్. నిమ్మ చెట్టు చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పూత అయితే వస్తుంది చూడండి. పైన ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు. అది ఆకులలో అస్సలు కనిపించడం లేదు ఫ్రెండ్స్. అది పైన ఉంది కాయ అయితే. చూడండి మా నిమ్మ చెట్టు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye all of you.